ఈరోజు నేను బీరకాయ పొట్టు ఉంటుంది కదా, బీరకాయ పైన పొట్టు తొక్క, దాంతో బీరకాయ పచ్చడి. దానికి కావలసిన బీరకాయ పచ్చడికి కావాల్సినవి చింతపండు, పచ్చిమిర్చి, బీరకాయ తొక్క, టమాటా, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, పసుపు, కొత్తిమీర, కరివేపాకు. పోపుకు మనం ఎండుమిర్చి, కరివేపాకు, పోసు గింజలు వేసుకొని లాస్ట్లో పోపు పెట్టుకోవాలా. ఇవి మనకు కావాల్సినవి అన్నమాట. బీరకాయ పచ్చడికి బీరకాయ చట్నీ చేయాలంటే ఇవి మనకి కావాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ చట్నీ చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏంటివి, ఐటమ్స్. ఇక్కడ బీరకాయ తొక్క, పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, టమాటా, జీలకర్ర, నువ్వులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. బీరకాయ చట్నీకి సరిపడంత ఆయిల్ అంటే నేను ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నా, 2 స్పూన్స్. ఓకేనా? ఎందుకంటే మనము బీరకాయ కర్రీ చేసుకుంటాము, కర్రీ చేసిన తర్వాత పైన తొక్కంతా తీసేస్తాం, దాన్ని వేస్ట్ కానీయకుండా దాంట్లో కూడా మనకి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా, తొక్కులోనే ఉంటాయి అసలు. కాకపోతే అందరు తొక్క తీసి పారేస్తారు. కాకపోతే నేను అట్లా కాకుండా తొక్కను నేను చట్నీ చేస్తున్నాను అన్నమాట. చట్నీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ అనమాట. పప్పుచారు ఈ చట్నీ పెట్టి అప్పడాలు, ఇంకా మనం ఏంటి నెయ్యి, పెరుగు అది పెట్టుకొని తింటే మాత్రం అదిరిపోద్ది లంచ్. ఇప్పుడు కరివేపాకు వేసా, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా మీ ఇష్టం అన్నమాట. స్కిప్ చేస్తే స్కిప్ చేసుకోవచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు. తొక్క, బీరకాయ తొక్క, బీరకాయ పొట్టు వేసేసి కొద్దిగా మనమే స్పూన్తో చిటికెడు పసుపు, ఈ చింతపండును మనము నారలు లేకుండా తీసి నానబెట్టుకోవాలా వాటర్లో. నేను నానబెట్టి పెట్టాను. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం అది పెడదాం. కొంచెం మగ్గనిద్దాము. కొద్దిగా మగ్గిన తర్వాత టమాటా చింతపండు వేసుకుంటే ఇంకొంచెం మగ్గుద్ది. అప్పుడు మనము ఈ నువ్వులు, జీలకర్ర, పల్లీలు వీటిని మనం మిక్సీ చేసేసుకుందాం. ఓకేనా? ఇది మగ్గే వరకు ఇవి రెండు మనము మిక్సీ చేసుకుందాం. మిక్సీ నువ్వులు పల్లీలు మాత్రం మనము వేయించుకున్నాం అనమాట. మనము తవ మీద కొద్దిగా వేయించుకున్నాము. తర్వాత జీలకర్ర మాత్రం వేయించక్కర్లేదు. ఇంకా మనం మిక్సీ అయితే పెడదాము. మంచిగా మెత్తగా నీట్గా అయిందనమాట పౌడరు. పల్లీలు వేయించిన పల్లీలు, నువ్వులు వేసాము, జీలకర్ర మాత్రం మనం అలాగే వేసాము, వేయించలేదు. ఇప్పుడైతే మగ్గింది, మంచిగా నీట్గా మగ్గేసింది. ఏది బీరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ. ఇప్పుడు చింతపండు వేస్తున్నా, టమాటా వేసేస్తున్నా. ఇంకొక 5 మినిట్స్ మగ్గింది అనుకోండి సరిపోద్ది. దానికి సరిపడేంత సాల్ట్, ఉప్పు.
2-3 మినిట్స్లో మగ్గిపోద్ది. మళ్ళీ మనము ఇందాక నువ్వులు, పల్లీలు, జీలకర్ర మిక్సీ చేసినాం కదా, దాంట్లోకి ఇది వేసి మిక్సీ పట్టాలి. పట్టిన తర్వాత మనము పోపు పెట్టుకుందాం. ఓకేనా? మిక్సీ పెడదాం ఇప్పుడు. ఇప్పుడు ఇదంతా మగ్గేసింది మనకి. టమాటా, బీరకాయ తొక్క అన్నీ అయిపోయినాయి. వీటిని మనం మిక్సీలో వేసుకుంటాం. ఇట్లయితే పేస్ట్ అయిపోయింది చట్నీ. కారము, ఉప్పు, మసాలా, చింతపండు అన్నీ సరిపడ్డాయి. సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా? ఇప్పుడు ఇందులో మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనము చట్నీలోకి పోపు అయితే పెడదాము. ఎర్రమిర్చి, కరివేపాకు, పోపు గింజలు, పసుపు ఇవి వేసి పోపు పెడుతున్నాం. ఫస్ట్ మనము ఆవాలు, జీలకర్ర, కరివేపాకు చిటపటలాడుతుంది వేసేసినాక ఎండుమిర్చి, ఇంకా చివరికి కొద్దిగా పసుపు. పోపు అయితే రెడీ అయిపోయింది, పెట్టేసి.
అయితే పెట్టాము. ఫైనల్గా చట్నీ ఇలా అయింది. ఓకే నా ఫ్రెండ్స్,
మనము ఇంకో మంచి వీడియోతో నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మనం కలుద్దాం. ఓకేనా? Bye, have a nice day, kiss my take care. Like, share, subscribe please.